తునిలో chandrababu నాయుడు మీటింగ్ షో పెట్టడం జరిగింది. chandrababu నాయుడు చూస్తుంటే ఈరోజు నాకేంటి అర్థమైందంటే, సుమారు పది నియోజకవర్గాల్లో జనాన్ని మొబిలైజ్ చేసి తుని తీసుకొచ్చి మీటింగ్ పెట్టిన ఖాళీ కుర్చీలు జనం లేక chandrababu నాయుడికి పిచ్చి పెట్టి మాట్లాడినట్టు మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. నిజంగా ఈరోజు chandrababu నాయుడు పిచ్చి పెట్టి మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మా సామాజిక వర్గాన్ని మోసం చేసింది నువ్వు కాదా chandrababu? రెండు వేల పద్నాలుగు ముందు అధికారంలోకి వస్తే బీసీ స్టేటస్ కల్పిస్తానని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని మా సామాజిక వర్గాన్ని నెట్ట నిలువునా మోసం చేయడమే కాకుండా అవమానం పాలు కూడా చేస్తావు నువ్వు. అవన్నీ ప్రజలు మర్చిపోయారని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు. కానీ ప్రజలు ఎక్కడా కూడా మర్చిపోలేదు నీ మోసాన్ని, నీ దగాని. ఎవరు కూడా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎవరూ మర్చిపోలేదు. అంటే మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి బయటికి తీసేస్తే ప్రజలందరూ నీ హామీలు మర్చిపోతారు, నా హామీలు మర్చిపోతారు అని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు. కరెక్ట్ కాదు. ప్రజలకు అంత మరుపు మతి మరుపు ఏమీ లేదు. ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఒక అయితే ఒక మాట అయితే చెప్పగలను, సంక్రాంతి తర్వాత తెలుగుదేశం పార్టీలో నాయకులు ఎవరు ఉండరు. తెలుగుదేశం పార్టీ ఖాళీ అవబోతుంది సంక్రాంతి తర్వాత. కనీసం అభ్యర్థులు నిలబెట్టుకోవడానికి కూడా నీకు అభ్యర్థులు దొరకని పరిస్థితి వస్తుంది సంక్రాంతి దాటిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక నువ్వు మాట్లాడుతూ ఏదో రెండు వేల సంవత్సరంలోనే పరిపాలన చేసినట్టు నువ్వు, ఆ తర్వాత ఏదో నువ్వేదో పరిపాలన చేయనట్టు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో నీ దోపిడీ పరిపాలనే సాగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అన్న మాట ఎత్తగానే ప్రజలకు నీ దోపిడీ పరిపాలన గుర్తొస్తుందని చెప్పేసి నువ్వు ఆ పదం ఎత్తట్లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనే పరిపాలించానని ధైర్యంగా నువ్వు చెప్పలేకపోతున్నావు. నీ దగాకోరు పరిపాలన, నీ దోపిడీ పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్ర ప్రజల సంపద కొన్ని లక్షల కోట్లు దోచుకున్నారు నువ్వు నీ కొడుకు కలిపి. ఒకవేళ పొరపాటున రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చెప్తే ఈ రాష్ట్ర ప్రజలందరికీ నీ పరిపాలన గుర్తొస్తుందని అది గుర్తు చేయట్లేదు నువ్వు. ఇంకో మాట చెప్పదలుచుకున్నాను నేను. ఈ రాష్ట్రంలో టాయిలెట్స్ నేనే కట్టాను, ఈ రాష్ట్ర ప్రజలకి బాత్రూమ్స్ టాయిలెట్స్ నేనే తెచ్చాను అని చెప్పేసి మాట్లాడుతున్నాను.
అన్నా గెలక్కు ఇప్పుడు
రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వచ్ఛ భారత్ స్కీమ్ లో సెంట్రల్ గవర్నమెంట్ టాయిలెట్స్ ఇస్తే ఆ టాయిలెట్స్ లో మీ ఎనుమలు మీ ఎనుమలు ఎనుమలు అంటే రాయలసీమలో పశువు, ఎనుమల అంటేని మీ పశువులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వచ్ఛ భారత్ స్కీమ్ లో పేద ప్రజలకు ఇచ్చిన మరుగుదొడ్లను కూడా దారుణాతి దారుణంగా ఇరవై కోట్ల రూపాయలు దారి మళ్లించి దోసు తినేశారు నీ రెండు పశువులు, నీ వెనకాల ఉన్న రెండు పశువులు అంత అవినీతి చేశారు తుని నియోజకవర్గంలో.
తీసానా?
అదేవిధంగా నా గురించి మాట్లాడుతున్నావు, నా భూముల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే నా భూమి పది ఎకరాలు మా గ్రామంలో పేద ప్రజలకి పంచిపెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే. డెబ్బై ఐదు నేను ఇంకా పుట్టలేదు, మా తండ్రులు తాతలు పంచిపెట్టడం జరిగింది. అప్పుడు నీ పొజిషన్ ఏంటో చెప్పనా? chandrababu నాయుడు తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టుకునేవాడు నువ్వు. అది నేనన్న మాట కాదు, నాదెండ్ల భాస్కర్రావు ఎవరో గుర్తుందా? నాదెండ్ల భాస్కర్రావు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, గత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్టీ రామారావుని దారుణంగా వెన్నుపోటు పొడిచింది ఇద్దరే ఇద్దరు, ఒకడు నాదెండ్ల భాస్కర్రావు, రెండోవాడు నువ్వు. మొదటోడు ప్రభుత్వాన్ని మాత్రమే లాక్కున్నాడు, నువ్వైతే ప్రభుత్వాన్ని పార్టీని కూడా లా వెన్నుపోటు పొడిచి లాక్కున్నావు నువ్వు ఎన్టీ రామారావు దగ్గర. గుర్తొచ్చిందా బాబు? ఆయనే చెప్పాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో తిరుపతి బస్ స్టాండ్ లో నువ్వు జేబులు కొట్టేవాడు అని చెప్పేసి, chandrababu నాయుడు జేబులు కొట్టేవాడు అని చెప్పేసి. అదేవిధంగా ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఎంత జనం ఉన్నారు అంత జనం ఉన్నారు అన్నారు. మొన్ననే తునిలో ఒక నెల లోపే సామాజిక సాధికారిక బస్సు యాత్ర జరిగింది.
తీసేస్తున్నా తీయడా?
అందులో పావంతు మంది రాలేదు. ఈరోజు నువ్వు పది ఒక్క నియోజకవర్గాన్ని మీటింగ్కి వచ్చినంత మందిలో పావంతు రాలేదు. నువ్వు పది నియోజకవర్గాల మీటింగ్ పెడితే ఓ ఆ మీటింగ్ లో ఓహో జనం ఓహో జనం అంటున్నావు. ప్రజలు నిన్ను అస్సలు విశ్వసించటం లేదు, నీ హామీలు ఎక్కడా విశ్వసించటం లేదు. అదేవిధంగా అధికారంలోకి వస్తే రెండు పంటలకి నీళ్లు ఇస్తానంటున్నావు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తుని నియోజకవర్గంలో రెండు పంటలకి ఒక్క సంవత్సరం కూడా నీరు ఇవ్వలేదు నువ్వు. ఈ గత నాలుగున్నర సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గ ప్రజలకు రెండు పంటలకి నీళ్లు ఇస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీ టైంలో ఈ రాష్ట్రం కరువు కాటకాలతో ఉండేది. మేము వచ్చిన తర్వాత సస్యశ్యామలంగా ఉంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా కూడా పూర్తిగా సస్యశ్యామలంగా ఉంది ఈ జిల్లా కూడా. దయచేసి అది ఒకసారి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు చేసిన పరిపాలనలో సంక్షేమం, అభివృద్ధి ఒకసారి బేరీజ్ వేసుకో. బేరీజ్ వేసుకుంటే ప్రజలే నీకు చెప్పుతో బుద్ధి చెప్తారు. ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ మాటలు చెప్పడానికి ఒక షో క్రియేట్ చేసుకుని ఒక షో ఏర్పాటు చేసుకున్నాం. పది నియోజకవర్గాలకు ఒక దగ్గర ఒక మీటింగ్ కింద, అక్కడ కూడా ప్రజలు రావట్లేదు. ప్రజలు చీ కొడుతున్నారు నిన్ను చూసి. రేపు పండగ పోయిన తర్వాత చూద్దాం నీ పార్టీ పరిస్థితి, నీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి.
ఏం జరుగుతుందండి పండగ పూట? సార్, సంక్రాంతి తర్వాత ఏమవుతుంది?
మొత్తం తెలుగుదేశం పార్టీ అంతా సంక్రాంతి తర్వాత ఖాళీ అవబోతుంది. కనీసం వాళ్ళకి నిలబడడానికి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి వస్తుంది తెలుగుదేశం పార్టీకి. మా పార్టీలోంచి అభ్యర్థులను మార్చితే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఎలా ఎలా అకామిడేట్ చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, రకరకాల భవిష్యత్తు, రకరకాలుగా భవిష్యత్తు వాళ్ళ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. నువ్వు వెన్నుపోటు, నీ వెన్నుపోటు గురించి ఇందాకే నాని చెప్తున్నాడు, చేసిన నాని చెప్తున్నాడు నీ వెన్నుపోటు గురించి, నీ తాలూకు పద్ధతుల గురించి. ఒకసారి అవి చూసుకుంటే తెలుస్తుంది నీకు, నీ ఎల్లో మీడియాకు. Thank you అండి.
సార్, మిమ్మల్ని పర్సనల్గా కూడా టార్గెట్ చేశారు సార్. చెక్ పోస్ట్ దగ్గర వసూళ్ళు కానీ ఇవన్నీ కూడా కామెంట్ చేశారు.
అది గవర్నమెంట్ చెక్ పోస్ట్. అది గవర్నమెంట్ చెక్ పోస్ట్ దగ్గర కంపల్సరీ ప్రతి ఎవరి లారీని చెక్ చేస్తారు. ఆ చెక్ పోస్ట్ దగ్గర వసూలు అంటే దానికి మనం ఏం చెప్తాం? మనం గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది.
మీ వసూలు చేసి మీ వసూలు చేసి వ్యాపారులు బాగా.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నా గురించి.
రెండు వందల
అందుకే రెండు సార్లు తుక్కు తుక్కు కింద చిత్తు చిత్తు కింద ఓడించారు నీ యనమల్ని, నీ ఎనుమల్ని, పశువుల్ని.
గాంధీనగర్లోను అలాగే ఇక్కడ రౌతులపూడిలో కూడా కబ్జా చేశారని చెప్పి.
నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్పానండి. గాంధీనగర్లో కానీ రౌతులపూడిలో కానీ నా తాతలు పంచుకున్న ఆస్తి నాలుగు వందల ఎకరాలు. నా తాతలు పంచుకున్న ఆస్తి. నేను పుట్టక ముందే మా ఊళ్ళో పేద ప్రజలు పది ఎకరాలు దానం కింద ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి మా ఫ్యామిలీ మెంబర్స్. అప్పటికి నా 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 పరిస్థితిని బట్టి అప్పటికి నేను పుట్టలేదు. ఆయన గారు తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టుకోని కొట్టుకునేవాడు అని చెప్పి అదే అదే చెప్తున్నాను నేను. chandrababu నాయుడు జేబులు కొట్టుకోడు తిరుపతి బస్ స్టాండ్, నేను చెప్పింది కాదు, నాదెండ్ల భాస్కర్రావు చెప్పాడు అన్నమాట.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీటు రాలేదు, అందువల్ల మొత్తం ఖాళీ అయిపోద్ది అని చెప్తున్నారు.
పండగ తర్వాత చూడండి ఏ పార్టీ ఖాళీ అవుతుంది. ఆల్రెడీ మొదలైంది కదా. ఈరోజు కేసీఆర్ నాని, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు.
అంటే మీ పార్టీలో కూడా రాజీనామా చేస్తున్నారు కదా,
మా పార్టీలోనే
మీ పార్టీలో కూడా చేస్తున్నారు కదా.
మా పార్టీలో ఎవరు రాజీనామా చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి భవిష్యత్తు ఇస్తారు మా పార్టీలో నాయకులు. మాకు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, తగ్గ స్ట్రెంగ్త్ మాకుంది. తెలుగుదేశం పార్టీ కంటే స్ట్రెంగ్త్ లేదు. అయినా ఆయన భవిష్యత్తు చూపించి డబ్బులు తీసుకుంటాడు, వాళ్ళు వెన్నుపోటు పడుతాడు, క్లోజ్ చేస్తాడు.
అంటే ఈ జిల్లాలో ముగ్గురు సిట్టింగ్లకి సీట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు.
ఓకే, thank you.
ఆ ముగ్గురు సిట్టింగ్లు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, ఎందుకు సిట్టింగ్ ఇవ్వలేదు, ఎందుకు సీట్ ఇవ్వలేదని చెప్పి అడుగుతున్నారు.
సరే, వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు మీటింగ్లకు వస్తున్నారు, జగన్ గారిని కలుస్తున్నారు.